అన్ని మతాలు ఒకటే, అందరికీ దేవుడు ఒక్కడే, మనందరూ సమానం అని చెప్పడం వల్ల అక్కడున్న ప్రజలందరూ పబ్లిక్లో ఒక వ్యక్తిని అతి దారుణంగా కొట్టి చంపేశారు. ఆ బాడీని రోడ్డుపైన ఈడ్చుకెళ్ళి దారుణంగా బట్టలు ఇప్పేసి చెట్టు కట్టి కాల్చేశారు. మరి ఇంత జరుగుతున్నా సరే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏం చేయలేదని అంటారా? ఎందుకు చేయలేదు? సంతోషంతో వీడియోలు తీసుకుంటూ ఆనందంగా గంతులు వేసుకుంటూ సంబరాలు చేసుకున్నారా? నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. Deepu chandra das అనే పర్సన్ బంగ్లాదేశ్లో పబ్లిక్లో అతి దారుణంగా చంపేశారు. అసలు అతను చనిపోవడం గల కారణాలు ఏంటి, ఎలా చంపేశారో మొత్తం అంతా డీటెయిల్గా మాట్లాడుకుందాం. అంతేకాకుండా బంగ్లాదేశ్లో జరుగుతున్న గొడవల గురించి కూడా మాట్లాడుకుందాం. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే వీడియోని లైక్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. హాయ్ ఫ్రెండ్స్, అసలు నీకు సంబంధమే లేదు కదరా, నువ్వెందుకురా దీని గురించి మాట్లాడుతున్నావు అని అంటారా? ఎందుకు తెలియదు అని దీని గురించి ఒక వీడియో తీయాలని అనిపించింది. అంటే ఇన్ని జరుగుతున్నా సరే, ఇన్ని దారుణాలు జరుగుతున్నా సరే మనం దాని గురించి మాట్లాడుకోకపోతే ఇంకెందుకు? మన భారతదేశం ఎప్పుడు బంగ్లాదేశ్ని ఒక నైబర్హుడ్ కంట్రీగానే చూసింది, దాన్ని డెవలప్ చేయడానికి చూసింది. ఎప్పుడు దాంతో యుద్ధాలు చేయలేదు, దాంతో గొడవలు పడలేదు. కానీ అక్కడ దేశస్తులు, ఆ దేశం వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారంటే మన దేశం వల్లే ఆ దేశం అలా ఉన్నదని, అంటే ఇండియా వల్లే మా దేశం ఎలా ఉన్నది, ఇండియా వల్లే మేము డెవలప్ అవ్వట్లేదు, అది ఇది అని చెప్పి నోటుకొచ్చింది వాగుతున్నారు. వాళ్ళు ఏం వాగినా సరే మనల్ని ఏం చేయలేరని అనుకోండి. ఈ కథ అంతా ఎప్పటి నుంచో జరుగుతూనే వస్తుంది. మనం ఇప్పుడు జరుగుతున్న కథ గురించి మాట్లాడుకుందాం. ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు వచ్చేసి షరీఫ్ ఉస్మాన్ హడే. ఇతను ఒక యాంటీ ఇండియన్, అంటే మన దేశాన్ని ఎప్పుడు వ్యతిరేకిస్తూ ఉంటాడనమాట. అంతేకాకుండా అక్కడ బంగ్లాదేశ్లో ఉన్న ప్రజలందరికీ ఎలా చూపిస్తూ ఉంటాడంటే మన దేశాన్ని, మన దేశం ఒక శత్రు దేశంలా చూపిస్తాడనమాట వాళ్ళకి. అంటే మన దేశం గురించి నెగిటివ్గా పోర్ట్రే చేస్తూ ఉంటాడు. ఏ విధంగా అంటే ఇప్పుడు ఇండియా వల్లే మన బంగ్లాదేశ్ ఇలా ఉన్నది, ఇండియా వల్లే మన దేశం డెవలప్ అవ్వట్లేదు, వాళ్ళతో కనెక్షన్ కట్ చేసుకోవాలి, వాళ్ళ వల్ల మనం చాలా నష్టపోతున్నాం, అది ఇది అని చెప్పి ఎలాగైనా సరే వాళ్ళ దేశ ప్రజలందరినీ మనకి ఆపోజిట్గా మార్చడం. అంటే ఇతనిలాగే, ఇతను మెయిన్ ఎయిమ్ ఏంటంటే ఇతనిలాగే వాళ్ళ దేశ ప్రజలందరినీ కూడా యాంటీ ఇండియన్స్గా తయారు చేయడం అనమాట. స్టార్టింగ్లో ఇతను చిన్న చిన్న ప్రొటెస్టులు చేసేవాడు. కానీ రాను రాను ఇతని పొజిషన్ పెరుగుతూ వచ్చింది. ఎంతలా అంటే ఇప్పుడు ఫిబ్రవరిలో అదే బంగ్లాదేశ్లో జరగబోయే ఎలక్షన్లో కూడా ఇతను పోటీ చేస్తానన్నాడు. కాకపోతే కొన్ని రోజుల క్రితమే ఇతను ఆటో రిక్షాలో వెళ్తుండగా ఎవరో ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపేశారు. ఎంత దారుణంగా అంటే అతనికి బతికే చాయిస్ లేకుండా చంపేశారనమాట. అయితే ఈ ఘటన ఇప్పుడే కాదు, ఇంతకు ముందు 2-3 సార్లు కూడా ఎదురైంది. అంటే ఎవరైతే బంగ్లాదేశ్లో ఉండి ఇండియా గురించి తప్పుగా మాట్లాడి ఇండియాని ఆక్రమిస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్తున్నారో వాళ్ళందరూ కూడా ఎవరో గుర్తు తెలియని వ్యక్తుల చేతుల్లో చనిపోతున్నారో. ఆ గుర్తు తెలియని వ్యక్తులు ఎవరనేది మనకి తెలీదు. కానీ ఈ షరీఫ్ ఉస్మాన్ హడీ చనిపోయిన దగ్గర నుంచి అసలైన కథ మొదలైంది. అతను చనిపోయిన తర్వాత అక్కడ గవర్నమెంట్ వాళ్ళు ఉస్మాన్ హడీని ఎవరు చంపారో పట్టుకోవడానికి ఒక స్పెషల్ పోలీస్ టీంను కూడా వేశారు. వెంటనే ఎవరి మీద అయితే అనుమానం ఉన్నదో వాళ్ళందరినీ అరెస్ట్ కూడా చేశారు. కాకపోతే ఇక్కడ జరిగింది ఏంటంటే ఉస్మాన్ హడీని కాల్చి చంపేశారు కదా, వాళ్ళు బైక్ వేసుకుని ఇండియా అదే బంగ్లాదేశ్ ఇండియా బార్డర్ వైపు వెళ్ళారు. అంతే, ఇంకా సరైన ఇన్వెస్టిగేషన్ లేకుండా ఎటువంటి ప్రూఫ్స్ లేకుండా వీళ్ళంతటి వీళ్ళే ఊహించుకొని ఇంకా ఫిక్స్ అయిపోయారు. వాళ్ళు ఇండియా బార్డర్లోకి వెళ్ళారు, ఇండియన్సే చేయించారు, పక్కాగా ఇది ఇండియన్సే చేయించారు అని చెప్పి వీళ్ళు గట్టిగా ఫిక్స్ అయిపోయారు. ఇంకేముంది, ఎవరైతే ఉస్మాన్ హడీ మనుషులు ఉన్నారో, అంటే ఇప్పటి వరకు అతని సిద్ధాంతాలు ఫాలో అయ్యి అతని వెనకాల తిరిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ప్రొటెస్టులు చేయడం మొదలుపెట్టారు. వాళ్ళే కాకుండా బంగ్లాదేశీలో ఉన్న జనాలు కూడా వాళ్ళకి అదే వాళ్ళతో జత కలిసి మొత్తం ఈ ప్రొటెస్ట్లో రోడ్లపైన ఉన్న షాపులు వాటిని వీటిని మొత్తం అన్ని డిస్ట్రాయ్ చేయడం మొదలుపెట్టారు. అంతేకాకుండా ఆ పెద్ద అదే ఆ దేశంలో ఉన్న పెద్ద న్యూస్ ఛానల్ బిల్డింగ్స్ని కూడా తగలబెట్టేశారు. ఇవన్నీ చేయడం వల్ల ఎవరికైనా ఉపయోగం ఉన్నదా? పోనీ వాళ్ళు అవన్నీ తగలబెట్టడం వల్ల మన దేశం అన్నా నష్టపోతుందా? లేదే, వాళ్ళ దేశమే కదా నష్టపోతుంది. అసలు అదెందుకు వాళ్ళకి అర్థం అవ్వట్లేదు నాకు తెలియట్లేదు. అంటే పోనీ అది చేయడం వల్ల వాళ్ళ దేశానికి ఏమన్నా ఉపయోగం ఉన్నదా? లేదే. మా దేశం ఈ స్థితిలో ఉండడానికి కారణం మీ దేశమే అని చెప్పి పక్క దేశం పైన పడి ఆడడం తప్ప ఇంకేం తెలియట్లేదు వాళ్ళకి. ఇలా అంటే మా దేశం డెవలప్ అవ్వకపోవడానికి మీ దేశమే కారణం అది ఇది అని చెప్పి పక్క దేశం పైన పడి ఏడుస్తుంటే ఇంకేం డెవలప్ అవుతుంది? అసలు వీళ్ళు చేయాల్సింది ఏంటి, చేస్తుంది ఏంటి తెలియట్లేదు. అంటే మన దేశం ఇంత దారుణంగా ఉన్నది కదా, ఎలా డెవలప్ చేయాలని ఆలోచించాల్సింది పోయి దారుణంగా ఉన్న దేశాన్ని ఇంకా దారుణంగా తయారు చేయడం చూస్తున్నారు వీళ్ళు. రోజుకు ఒక వీడియో వస్తుంది బంగ్లాదేశ్ గురించి ఇన్స్టాగ్రామ్లోనే. అంటే ఆ వీడియోలు చూస్తుంటే నాకు అర్థమవుతుంది ఏంటంటే అసలు ఆ దేశంలో గవర్నమెంట్ ఉన్నదా అని అనిపిస్తుంది. ఈ గవర్నమెంట్ ఎంత దారుణంగా ఉన్నదంటే ఈ వీడియో ముందుకెళ్ళే కొద్దీ మీకు అర్థమవుతుంది ఆ దేశంలో ఉన్న గవర్నమెంట్ ఎంత దారుణంగా ఉన్నదని. ఇప్పటి వరకు జరిగిన మ్యాటర్ అంతా కూడా దీపు చంద్రదాస్ చనిపోవడానికి లింక్ అయి ఉన్నదే. అదేంటి దీపు చంద్రదాస్కి వాళ్ళకి సంబంధం ఏమైనా ఉన్నదని అనుకుంటున్నారా? అటువంటి సంబంధం ఏమీ లేదు. కానీ దీపు చంద్రదాస్ చనిపోవడానికి కారణం అంటే సంబంధం మాత్రం వాళ్ళకి ఉన్నదే. దీపు చంద్రదాస్ అనే వ్యక్తి ఒక హిందూ. ఇతను బంగ్లాదేశ్లో ఫ్యాక్టరీలో వర్క్ చేస్తూ ఉంటాడు. ఇతను చనిపోవడానికి మెయిన్ రీజన్ ఇతను చేసిన పెద్ద తప్పు ఏంటంటే ఇతను హిందూగా పుట్టడమే. అదేంటి హిందూగా పుట్టడం వల్ల, హిందూగా పుడితే తప్పు ఏంటి అని అంటారా? ఆ దేశంలో హిందూగా ఎవరైతే పుట్టారో వాళ్ళందరూ కూడా చాలా పెద్ద తప్పు చేసినట్టే. ఎందుకంటే అక్కడ ఉన్న వేరే మతస్థుల చేతిలో ఎప్పుడు చనిపోతామో తెలియక ప్రతి క్షణం వాళ్ళ ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని భయపడుతూ బతుకుతున్నారు అక్కడ ఉన్న హిందువులందరూ. దీపు చంద్రదాస్ అన్ని మతాలు ఒకటే, అందరూ సమానం అని చెప్పాడు. అది ఆ తోటి వర్కర్లకి నచ్చక వాళ్ళు ఏ విధంగా చెప్పారంటే, మా మతాన్ని అతను తక్కువ చేసి మాట్లాడుతున్నాడు, మా సిద్ధాంతాలని తప్పు చేసి అదే తప్పుగా చూస్తున్నాడు, తప్పుగా మాట్లాడుతున్నాడు మా మతం గురించి అది ఇది అని చెప్పి పోలీస్ కేసు పెట్టి అతన్ని పోలీసులకు అప్పచెప్పేశారు. పోలీసులు అరెస్ట్ చేశారు, బాగానే ఉంది, అదంతా బాగానే ఉంది. కానీ పోలీసులు ఇతన్ని అక్కడ ప్రొటెస్ట్ చేసే వాళ్ళకి, అదే చెప్పాను కదా అతను చనిపోయాడని దానికి ఇండియా కారణం అని ప్రొటెస్టులు చేస్తున్నారని చెప్పాను కదా, వాళ్ళకి పోలీసులు ఇతన్ని తీసుకెళ్ళి అప్పచెప్పారు. అసలు పోలీసులు ఇతన్ని దీపు చంద్రదాస్ని ఎందుకు తీసుకెళ్ళి అప్పచెప్పారు నాకు అర్థం కాలేదు. నేను ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చూశాను, మీరు కూడా చూసే ఉంటారు. ఇన్స్టాగ్రామ్లో వీడియోలో ఏంటంటే అతను చాలా బతిమాలుతూ ఉంటాడు పోలీసులు, ఎంత చెప్తున్నా సరే పోలీసులు వినరు. అయినా సరే లాక్కుంటూ ఈడ్చుకుంటూ బతిమాలుతున్నా సరే ఇతను లాక్కుంటూ ఈడ్చుకుంటూ దారుణంగా తీసుకెళ్ళి వాళ్ళకి అప్పచెప్తారు.
ఆ తర్వాత వాళ్ళు ఎంత దారుణంగా చంపారంటే, మీరు ఒకవేళ చూడాలనుకున్నట్లయితే ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి చూడండి. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు అవే వీడియోస్ వస్తున్నాయి, అంత గట్టిగా వైరల్ అవుతున్నాయి. చంపేసి శవాన్ని దారుణంగా రోడ్డుపైన ఈడ్చుకెళ్ళి మొత్తం బట్టలన్నీ ఇప్పేసి చెట్టు కట్టేసి కాల్చేశారు. అదంతా కూడా వీడియోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అంతేకాదు, బంగ్లాదేశ్లో దాదాపు 1,50,00,000 మంది హిందువులు ఉన్నారు. వాళ్ళందరి పరిస్థితి కూడా ఇలానే ఉన్నది. అక్కడ ప్రొటెస్టులు చేసే వాళ్ళందరూ హిందువులు ఇంట్లపైకి వెళ్ళి హిందువులు ఇల్లు తగలబెట్టడం, హిందువులకి ఎవరన్నా సరే కనపడితే వాళ్ళని చంపేయడం, ఇలా చాలా జరుగుతున్నాయి. ఎంత జరుగుతున్నా సరే అక్కడ గవర్నమెంట్ ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు. పోనీ మన గవర్నమెంట్ కూడా ఏమి చేయట్లేదు. అంటే భారతదేశం కాదు, ఎక్కడ ప్రపంచంలో నలుమూలలో ఎక్కడ హిందూకి ఏం జరిగినా సరే భారతదేశం వస్తుందని చెప్పి భయపడాలి. కానీ అలాంటిది ఏం జరగట్లేదే. అయినా ఎంతమంది కలిసి ఓపెన్గా, ఎంత ఓపెన్గా ఒక మనిషిని ఎలా ఇంత కిరాతకంగా చంపారంటే ఎంతకంటే దారుణం ఎక్కడ జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. అయినా సరే ఎవరు నోరు మెదపట్లేదు. ఎక్కడో ఎందుకు, మన దగ్గరే. ఈ న్యూస్ ఫస్ట్ నేను వేటు న్యూస్లో చూశాను. అంటే ఇతర మతాల గురించి తప్పుగా మాట్లాడాడని చెప్పి చంపేశారని న్యూస్ వచ్చింది. అయితే కిందన కామెంట్లు ఓపెన్ చేసి చూస్తే మొత్తం అన్నీ అలాగే ఉన్నాయి. ఏమనంటే మన దేశంలో కూడా అలాగే చేయాలి, మన మతం గురించి తప్పుగా మాట్లాడితే చంపేయాలని. అంటే నాకు అర్థం కావట్లేదు, అసలు మనిషి ప్రాణం కన్నా మతం గొప్పదంటారా? అంటే ఇలాంటి మాటలు మాట్లాడితే ఇది చాలా దూరం వెళ్తుంది. కానీ ఇలాంటి నేను మాట్లాడాలని అనుకోవట్లేదు. కాకపోతే నాకు ఒకటి అనిపిస్తుంది, అది నేను చెప్తున్నాను. ఫస్ట్ మనం మనుషులు అని గుర్తుంచుకోవాలి. కులాలు మతాలు అని ఉండొచ్చు ఒక లిమిట్ వరకే. కానీ మనిషి ప్రాణం మీదకి వచ్చిన తర్వాత కూడా కులాలు మతాలు ఏంటో నాకు తెలియట్లేదు. ఇది కరెక్ట్ రాంగో తెలీదు, నాకైతే ఇదే కరెక్ట్ అనిపిస్తుంది. అందుకే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంతకు మించి నేను ఒక్క ముక్క మాట్లాడినా సరే వీడియేటర్ ఇంత ఓవర్ చేస్తున్నాడు అని అనుకుంటారా? అందుకే ఇక్కడితో ఆపేస్తున్నాను. బంగ్లాదేశ్లో ఉన్న హిందువులందరికీ ఏం కాకూడదని కోరుకుందాం. మన గవర్నమెంట్ అక్కడ ఉన్న వాళ్ళందరికీ సేఫ్గా ఉంచేలా ఏదో ఒకటి చేయాలి. అంటే మీరు బంగ్లాదేశ్లో జరుగుతున్న గొడవల గురించి, ఈ మతాల గురించి మీ ఒపీనియన్ ఏంటి? మీ మనసులో మీరు దేని గురించి ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. సరే, మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు టాటా, బాయ్ బాయ్.